నువ్వు చెప్పు ఎట్లా నీ పేరేంటమ్మా జ్ఞానం సార్ దగ్గర పెట్టుకు ఏంటమ్మా నీ నీ పరిస్థితి ఏంటి ఎంతమంది మీ ఇంట్లో సార్ మా ఇంట్లో నలుగురు పిల్లలు సార్ మా భర్త ఏమో కూలిపై పిల్లలు పిల్లల భర్త కూడా రండి పిల్లలు కూడా తీసుకొని రా రండి నువ్వు చెప్పమ్మా నువ్వు చెప్పు ఇట్రా ఈ పక్కన ఈ పక్క నిలబడుకో మీ మిస్సెస్ పక్క నిలబడుకో డ్రామా రండి డ్రామా రండి నమస్తే సార్ నా పేరు జ్ఞానమ్మ మా భర్త పేరు సుబ్రహ్మణ్యం సార్ నాకు నలుగురు పిల్లలు సార్ మా ఆయన కూలి పనికి పోతేనే సార్ నాకు ఇంట్లో గడిచేది మా ఆయన కూలి పనికి పోయిన రోజు మాత్రం అడుక్కొని తినాలి సార్ నేను నా పిల్లల్ని వేసుకొని నేను ఊరి మీద పడుతున్నాను సార్ అందుకని నాకు ఇల్లు వైల్లు లేదు సార్ మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను సార్ నేను నాకు అన్నది ఒక ఇల్లు ఇప్పిస్తే దాంట్లో నా పిల్లల్ని పెట్టుకొని ఉంటాను సార్ నాకు ఏదో లేదు సార్ ఒకవేళ మా బతకు బాగలేకపోయినా ఊరి మీద అడుక్కొని తిని నా పిల్ల కలిసి సార్ నేను నేను నాకు ఏ ఆధారం లేదు నా భర్త ఒక్కడే చంపేసుకురావాలి మా ఇల్లు కడవాలి సార్ ఆయన బాగాలే పరిస్థితిలో నేను ఏ సహాయం చేయలేకున్నాను సార్ నా పిల్ల కళ్ళు పెట్టుకుని ఉండాలి సార్ నేను ఏ పని చేయలేకున్నాను ఎవరైనా అప్పు ఇవ్వాలన్నా ముందుకు రావట్లేదు సార్ మీకు అప్పు ఇస్తే మీకు ఇల్లు వాకిలి లేదు మీరు ఏ రకంగా మాకు ఆ బ్యాకి తీరుస్తారని మాట్లాడుతున్నారు సార్ మేము ఇంతకాలం ఈ ఊరు కానీ పెట్టుకొని ఉన్నా మాకు ఇల్లు వాకిలి ఏమీ లేదు సార్ నా పిల్లకాలు బాగా చదివించుకోవాలని నా కోరిక సార్ నేనట్ట చదువుకోలేదు సార్ నా నన్ను నా ద్వారా చదివించుకొని ఆ కోరిక నెరవేరాలని అనుకుంటున్నాను సార్ ఇప్పుడు మీకు ఆస్తి ఏమైనా ఉందేమో పొలం ఏమన్నా ఉందా నాకు పొలం లేదు సార్ ఇప్పుడు మీరు చూసారు ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఉన్నారు ఆంటర్ప్రెనర్స్ ఉన్నారు పక్కన కూడా ఒక ఇప్పుడు మాట్లాడిస్తాను నలుగురు పిల్లలు భార్య భర్త ఇల్లు లేదు భూమి కూడా లేదు యానాది కులం కులం ఒక్క నిమిషం ఉండమని నేను చెప్పింది చెప్పక్కర్లేదు కాబట్టి ఆ కుటుంబాన్ని మీరు చూసినప్పుడు చాలా బాధ ఇస్తుంది వీళ్ళు సఫర్ అయ్యారు ఆ పిల్లలు నలుగురు నలగరికి రెండు రోజులు పైనాక ఆలోచనలు మారిపోతాయి మేము ఇంతే ఊర్లు తిరగాలి ఏదో అడుక్కోవాలి మా జీవితం కూడా ఇంటనే ఉండాలని పరిస్థితికి వస్తారు ఆ నలగరిని ఆస్తిగా మనం ఆలోచించాలి ఆ కుటుంబాన్ని మనుషుల్ని ఆస్తిగా ఆలోచించి వాళ్ళని జీవితాల్లో మార్చాలంటే కొంతవరకు వాళ్ళని మార్చే అవకాశం ఉంటుంది ఆదాయం పెంచవచ్చు కానీ ఆ నలగరి పిల్లల్ని బాగా చదివిస్తే అందరి పిల్లల కంటే బ్రహ్మాండంగా రాణిస్తారనేది నా ప్రగాఢమైన విశ్వాసం అందుకే నేను ఈరోజు దీన్ని ఒక బంగారు కుటుంబంగా ఒక మార్గదర్శి ఇప్పుడే లేమంటున్నా తమ్ముడు నువ్వేం చేస్తావు చెప్పు ఎట్లా చేస్తావు చెప్పు నీకు ఒక ఐడియా ఉంది నువ్వు ఒక పరిశ్రమ పెట్టినప్పుడు ఆలోచించి పెట్టావు ఇప్పుడు ఏం చేయగలుగుతావు ఈ కుటుంబాన్ని ఎట్లా బాగు చేస్తావు ఇల్లు అంటావా నేను గట్టిస్తాను అది నా బాధ్యత కలెక్టరీకి ఆదేశాలు ఇస్తున్నా ఇంటి జాగా ఇప్పించి ఎక్కడైతే మనం అందరూ ఉన్నారో ఇమ్మీడియట్గా ఇల్లు కట్టించే బాధ్యత మీది ఆ ఇల్లు కట్టించే బాధ్యత నాది నీళ్ళు ఇస్తా ఇల్లు ఇస్తా కరెంట్ ఇస్తా టాయిలెట్ ఇస్తా గ్యాస్ ఇస్తా అన్ని వస్తువులు కల్పిస్తా అది నా బాధ్యత మీరు వాళ్ళని ఎట్లా పైకి తీసుకొస్తారో చెప్పండి థ్యాంక్ యూ సార్ సో ముఖ్యంగా ఇప్పుడు నేను కూడా అలాంటి వాడిని చిన్నప్పుడు నేను మా చిన్నప్పుడు మా నాన్నగారు చనిపోతే మా అమ్మ చాలా కష్టపడి నన్ను కూరగాయలు అమ్మించి చాలా కష్టపడింది మేము డెవలప్ అయ్యాము సో నాకు ఆ ప్రాబ్లం తెలిసి ప్రధానంగా ఇప్పుడు ఉన్న వీళ్ళకి కావాల్సింది ఏంటంటే అన్నింటికన్నా ముందు ఒక భరోసా కావాలి మాకు ఎవరైనా సపోర్ట్ చేస్తారని ఒక భరోసా కావాలి ఈ రాష్ట్రానికి పెద్ద భరోసా మన సీఎం సార్ ఈయన ద్వారా మా లాంటి చిన్న చిన్న వాళ్ళని సపోర్ట్ చేయడానికి మేము చాలా మంది ఉన్నాం ఎస్పెషల్గా సార్ ఇందాక చెప్పారు ఇంతకుముందు సార్ ఎప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అనేవాళ్ళు అప్పుడు మాకు తెలియదు నైంటీ ఎయిట్లో నైంటీ నైన్లో మాకు తెలియదు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే కానీ ఆ విజన్ ట్వంటీ నైన్టీ డెవలప్మెంట్ ప్రవాహంలో చాలా మంది ముందుకెళ్లారు అందులో నేను కూడా ఒక చిన్న బిందువుని ఫస్ట్ మీకు కావాల్సిన చేస్తాము నెంబర్ టూ ఎడ్యుకేషన్ వాళ్ళకున్న ఒకే హోపు పైకి పోవడానికి కావాల్సింది ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్కి సంబంధించి మనకి ఈరోజు చాలా మంచి మోడల్ స్కూల్స్ కానీ కేజీబీ కస్తూర్బా స్కూల్ కానీ చాలా ఉన్నాయి ఏం కావాలి అవన్నీ తీసుకొని ఫస్ట్ నేను ఎడ్యుకేషన్ కావాలి నలుగురికి నేను టెక్అప్ చేశాను సార్ రెండు పనులు చేయండి నలుగురిని చూశాను ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయలు నేను ఇన్సూరెన్స్ కింద డిపాజిట్ చేస్తాను పిల్లలు నలుగురికి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేసి డిపాజిట్ చేస్తా మీరు చేయాల్సింది ఆ పిల్లలకి ఇళ్ళు కట్టించే బాధ్యత అవన్నీ మేము చేసేస్తాం మీరు అక్కడి నుంచి వాళ్ళ ఇద్దరికీ ఏం చేస్తే ఆదాయం పెరుగుతుంది నలగర పిల్లల్ని ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు తీసుకొని రెండు యాడ్ చేసి ఏ విధంగా మీరు వాళ్ళ పైకి తీసుకొస్తారు నర్చర్ చేసి హ్యాండ్ హోల్డింగ్ చేసి అవసరమై చదివించి మీ పిల్లలు ఎట్లయితే పైకి వస్తారో ఈ పిల్లలను కూడా అదే మరిగా పైకి తీసుకొచ్చి మీరు నిరూపించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా అది చేయమని విజ్ఞప్తి చేస్తున్నాను కాబట్టి ఈరోజు తెంచి ఆ కుటుంబాన్ని మిత్రుడు మిరుడు నాగేశ్వరరావు వారు ఇప్పటి నుంచి కూడా తీసుకుంటారు రేపటి నుంచి ఆ కుటుంబంతో కూర్చొని ఆలోచిస్తారు ఆలోచించి ఆ కుటుంబాన్నే కాకుండా ఇంకా కొన్ని కుటుంబాలు తీసుకుంటారు వారు కలెక్టర్తో మాట్లాడి ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాం ఆయనకి ఎంత శక్తి ఉంటే అంత కొంతమంది ఒక మండలమే తీసుకుంటామంటున్నారు అంటే వాళ్ళు పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అంతా వాళ్ళు కూడా ఒక నూట యాభై కోట్లు వంద కోట్లు సిఎస్ఆర్ కడతారు ఆ డబ్బులు ఖర్చు పెడతారు రెండు కూడా లింక్ చేసుకుంటారు అలాంటి పారిశ్రామికవేత్తలకు సిఎస్ఆర్ ఉంది అవసరానికి కొంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తే చాలా బాగుంటుంది నేను మీ పిల్లలకి అందరికీ ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తానమ్మా మీ ఇద్దరికి ఇల్లు కట్టిస్తాం ఏం చేయాలో చేసి కలెక్టర్ కూడా గైడ్ చేస్తారు వారు కూడా పని కల్పిస్తారు మీరు దాని మీద పనిచేసుకొని నువ్వు బాగా పైకి రావాలి పైకి వస్తాను అందరికి చెప్పు నేను ఇప్పుడు చెప్పింది చేసిన దానివల్ల నీకు లాభం చెప్పు మైకి లేదు కానీ ప్రపంచ జ్ఞానం ఉంది అవును సార్ నాకు ఇట్లా చేస్తే జన్మ జన్మకి నేను పేరు మర్చిపోలేను సార్ నా బిడ్డలు చదువుకుంటే అదే సార్ సార్ నాకు నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు నాగేశ్వరరావును వదిలిపెట్టద్దు రేపటి నుంచి నీకు ఫోన్ ఉంది కదా ఫోన్ ఉంది కదా ఆయన్ని ఫోన్లో వస్తాడు నువ్వేం వచ్చినా ఆయన్ని గైడ్ చేస్తాడు రేపటి నుంచి నువ్వేం పని చేయాలో ఎవరు చెప్తాడు పక్కోళ్ళు చెప్పింది నమ్మద్దు ఆయన్ని నమ్ము నన్ను గుర్తుపెట్టుకో నీ పని నువ్వు చెయ్యి నువ్వు పైకి రాకపోతే అప్పుడు నన్ను అడుగును సరేనా నమ్మకమేనా మళ్ళా మా కులపేద చెప్పాడు మాకు ఈ అలవాట్లు లేవు నేను స్కూల్కి పంపిన నమ్మకం కదా చేస్తావు కదా ఈ పిల్లల్ని బాగా చదివిస్తావు అంతే కదా ఓకే అమ్మా వెరీ గుడ్ ఒక లక్ష రూపాయలు ఇస్తాను డిపాజిట్ కూడా చేసి పెట్టెళ్ళాను నగరికి లేమ్మా లేదా ఇల్లు కట్టిస్తాను ఓకే అమ్మా నేను కట్టిస్తాను బా కూర్చో